తెలంగాణలో సాంప్రదాయబద్ధంగా జరుపుకునే వేడుకల్లో ప్రధానమైనవి బొడ్డెమ్మ, బతుకమ్మ పండుగలు. ఈ బతుకమ్మ ఉత్సవాలకు ముందు వచ్చేది బొడ్డెమ్మ. ఈ బొడ్డెమ్మ సంబరాలను ఆడపడుచులు ఎంతో సందడిగా జరుపుకుంటారు. బొడ్డెమ్మ పండుగ బతుకమ్మ పండుగకు ముందు వస్తుంది. ఈ పండుగను వివిధ ప్రాంతాల్లో పలు రకాలుగా చేసుకుంటారు. భాద్రపద మాసంలో వచ్చే మహాలయ అమావాస్యకు ముందు బహుళ పంచమి నుంచి తొమ్మిది రోజుల పాటు ఈ పండుగను కొంతమంది జరుపుకుంటారు. మరికొంతమంది అయితే ఐదు రోజులు, మూడు రోజులు దశమి, ద్వాదశి నుంచి జరుపుకుంటారు. ఈ పండుగను బొడ్డెమ్మల పున్నమి అని కూడా పిలుస్తారు. ప్రధానంగా ఈ పండుగలు బాలికలు, పెళ్లి కాని అమ్మాయిలు చేసుకుంటారు. ఈ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అమ్మాయిలు అయితే మంచి భర్త రావాలని దేవుడిని కోరుకుంటారు. బొడ్డెమ్మ పండుగ ప్రకృతి పండుగ. మట్టితో, ప్రకృతిలోని పూలతో చాలా విడదీయరాని అనుబంధం ఉంది. మనిషికి, మట్టికి, ప్రకృతికి ఉన్న గొప్పతనాన్ని వివరిస్తుంది. ఇక ఆయా ప్రాంతాలను బట్టి బొడ్డెమ్మ నిర్మాణం మారుతుంది. బొడ్డెమ్మను తయారు చేసే విధానాల్లో ప్రధానంగా ఐదు రకాలుగా ఉంటాయి. వాటిని పీట బొడ్డెమ్మ, గుంట బొడ్డెమ్మ, పందిరి బొడ్డెమ్మ, బాయి బొడ్డెమ్మ, అంతరాల బొడ్డెమ్మ అని ఐదు రకాల బొడ్డెమ్మలు అని పిలుస్తారు.
రాజన్న కోల్ పండ్లో ఈ పండు కోల్. ముత్తైదువా పండ్లు కోల్ ముట్టి కొనరమ్మ కోల్. ముత్తైదువా పండ్లు కోల్ ముట్టి కొనరమ్మ కోల్. బాలింతల పండ్లు కోల్ పట్టి కొనరమ్మ కోల్. బాలింతల పండ్లు కోల్ పట్టి కొనరమ్మ కోల్. ఏమి పండ్లో గాని కోల్ ఎంతో గుమగుమలో కోల్. ఏమి పండ్లో గాని కోల్ ఎంతో గుమగుమలో కోల్. ఆ నుంచి ఆ బండి కోల్ యాదగిరి పల్లె దాకా కోల్. ఆ నుంచి ఆ బండి కోల్ యాదగిరి పల్లె దాకా కోల్. యాదగిరి నర్సన్న కోల్ పండ్లో ఈ పండు కోల్. యాదగిరి నరసన్న కోల్ పండ్లో ఈ పండు కోల్. రాసవారి కోడండు కోల్ చూసి కొనరమ్మ కోల్. రసవారి కోడండు కోల్ చూసి కొనరమ్మ కోల్. గొల్లవాడ గోపికలు కోల్ కలిసి కొనరమ్మ కోల్. గోపికలు కోల్ కలిసి కొనరమ్మ.